నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాముఅలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్కు అన్ని ప్రశంసలు, కృతజ్ఞత మరియు కృతజ్ఞతలు. లోకాల ప్రభువు. లోకాల ప్రభువు అనే పదబంధంలో ఒక లోతైన రహస్యం ఉంది. ఇది బ్యాక్టీరియా, జంతువులు, జిన్లు, దేవదూతలు, మానవులు, మీరు, అణువులు, విశాల విశ్వం, ఉపపరమాణు పదార్థాలు మరియు అంతకు మించి ఉన్న ప్రతిదీ, కనిపించే మరియు కనిపించని విషయాలు, దాచబడినవి, భవిష్యత్తు, గతం మరియు వర్తమానం అన్ని ప్రపంచాల ప్రభువు అల్లాహ్ చేత చుట్టుముట్టబడి ఉన్నాయి. ఈ అవగాహన విశ్వాసికి ఏ పరిస్థితిలోనైనా ప్రశంసలు, కృతజ్ఞతలు మరియు కృతజ్ఞత ఎందుకు వర్తిస్తాయో వెల్లడిస్తుంది. విశ్వాసి వ్యవహారం ఎంత అద్భుతం! ఎందుకంటే అతని ప్రతి వ్యవహారంలో మంచి ఉంటుంది మరియు ఇది విశ్వాసి తప్ప మరెవరికీ కాదు. అతనికి శ్రేయస్సు వస్తే అతను కృతజ్ఞతతో ఉంటాడు మరియు అది అతనికి మంచిది. మరియు కష్టాలు అతన్ని బాధపెడితే అతను ఓర్పుగా ఉంటాడు మరియు అది అతనికి మంచిది. విశ్వాసులు ప్రపంచాన్ని భిన్నంగా చూసే ప్రత్యేకమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కృతజ్ఞత, శుక్ర్ కు వ్యతిరేకమేమిటి? ఖురాన్లో అల్లాహ్ షకూర్, కృతజ్ఞతగల వ్యక్తులు గురించి మాట్లాడినప్పుడు దానికి వ్యతిరేకం కాఫిర్, కృతజ్ఞత లేనివారు. ఈ కుఫ్ర్లో రెండు స్థాయిలు ఉన్నాయి. ఒకటి, ఇస్లాంను పూర్తిగా తిరస్కరించడం మరియు తిరస్కరించడం. ఇది ప్రధాన కుఫ్ర్, అల్లాహ్ మరియు అతని సందేశాన్ని నమ్మకపోవడం. రెండు, అల్లాహ్ ఆశీర్వాదాల పట్ల కృతజ్ఞత లేకపోవడం, తిరస్కరించడం లేదా తిరస్కరించడం. కృతజ్ఞతకు వ్యతిరేకత గురించి చర్చించేటప్పుడు మనం సూచించే కుఫ్ర్ ఇదే. కుఫ్ర్ అనే పదం అరబిక్ మూల పదం నుండి వచ్చింది. దీనిలో రైతు ఒక విత్తనాన్ని నేల కింద ఉంచి మట్టితో కప్పి దానిని దాచిపెడతాడు. అదేవిధంగా ఈ కుఫ్ర్ అంటే విశ్వాసం యొక్క సహజ స్వభావాన్ని దాచడం మరియు ఆశీర్వాదాలను తిరస్కరించడం. ఖురాన్లో అల్లాహ్ సూరా అజ్జుమర్ ఆయత్ 10లో ఇలా పేర్కొన్నాడు: కృతజ్ఞత మరియు కృతజ్ఞత కలిగిన వారికి మేము ఎల్లప్పుడూ ప్రతిఫలం ఇస్తాము. ముస్లిం యొక్క లెన్స్, ప్రతిదానిలో ఆశీర్వాదాలను చూడటం. ఇస్లాం బోధనలలో శిక్షణ పొందిన ముస్లిం ఈ ప్రపంచాన్ని ఒక ప్రత్యేకమైన లెన్స్ ద్వారా చూస్తాడు. వారు ప్రతి పరిస్థితిలోనూ ఒక ఆశీర్వాదం మరియు మంచిని చూస్తారు. అది సంపద లేదా పేదరికం, అనారోగ్యం లేదా ఆరోగ్యం, సౌలభ్యం లేదా కష్టం కావచ్చు. వారు పరిస్థితులను పరిశీలించగలుగుతారు మరియు ఇప్పటికీ అల్లాహ్ ఆశీర్వాదాలను గ్రహించగలరు. ప్రస్తుత పరంగా, ముఖ్యంగా ప్రజలు ఆశీర్వాదాలను డబ్బుతో మాత్రమే తప్పుగా సమానం చేసినప్పుడు, సంపద అనేది మన చుట్టూ ఉన్న వందలాది ఆశీర్వాదాలలో ఒకటి అని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.
వీటిలో జ్ఞానం, ప్రేమ, మంచి కుటుంబం, పిల్లలు, విశ్వాసం, ఇమాన్, ప్రేమించే జీవిత భాగస్వామి, సౌకర్యవంతమైన ఇల్లు, మాట్లాడే సామర్థ్యం, చదవడం, పరిశోధన, వివిధ నైపుణ్యాలు, మంచి రూపం మరియు బలం ఉన్నాయి. మనం కొరత మనస్తత్వాన్ని కాదు, సమృద్ధి మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలి. ప్రారంభం నుండే అల్లాహ్ తన ప్రవక్తలు మరియు ఖురాన్ ద్వారా మనకు బోధించాడు, ఒక ముస్లిం ఎల్లప్పుడూ ప్రతిదానిలో సమృద్ధిని చూడగలడని. ఈ లోతైన దృక్పథం కొంతమంది మాత్రమే నిజంగా చేరుకోగల ఉన్నత స్థానం. ఉదాహరణకు, మరణశయ్యపై ఉన్న వ్యక్తి, ఆరోగ్యం పోయింది, కుటుంబం పోయింది, సంపద పోయింది, ప్రతిదీ కోల్పోయినట్లు అనిపిస్తుంది, ఇప్పటికీ ప్రయోజనం చూడగలడు. వారి సహనం మరియు పట్టుదల కోల్పోదు, అణువణువు సహనం కూడా కోల్పోదు, దానికి ప్రతిఫలం లభిస్తుంది అని అల్లాహ్ చెప్పిన మాటలను వారు గుర్తుంచుకుంటారు. వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులను గుర్తుంచుకుంటారు. ఒక ముస్లిం పొందే ఒక్క సూదిగుచ్చు, విచారం, దుఃఖం, ఆందోళన, బాధ లేదా హాని కూడా కాదు. అల్లాహ్ వారి సహనం కారణంగా వారి పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తాడు. ఇది ముస్లింకు వర్తిస్తుంది, ఎందుకంటే ముస్లిం కాని వ్యక్తి వారి విశ్వాస వ్యవస్థ మరియు చర్యలు భిన్నంగా ఉన్నందున అల్లాహ్ పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తాడని నమ్మడు. అల్లాహ్ తన అనుగ్రహాల జ్ఞాపకాలు. కృతజ్ఞతను పెంపొందించడానికి మనం తరచుగా విస్మరించే మరియు తేలికగా తీసుకునే అనుగ్రహాలను అల్లాహ్ నిరంతరం మనకు గుర్తు చేస్తాడు. ఉదాహరణకు, సూరహ్ గఫిర్ ఆయత్ 64లో అల్లాహ్ ఇలా అంటాడు: భూమిని మీకోసం నివాస స్థలంగా చేసి ఆకాశాన్ని పందిరిగా చేశాడు అల్లాహ్. మరియు అతను మిమ్మల్ని తీర్చిదిద్దాడు మరియు మిమ్మల్ని చాలా చక్కగా తీర్చిదిద్దాడు మరియు మీకు మంచి వస్తువులను ఆహారంగా ఇచ్చాడు. అదే అల్లాహ్, మీ ప్రభువు, విశ్వప్రభువు అల్లాహ్ ధన్యుడు. చాలామంది వారి లక్షణాలు, ఆరోగ్యం, ముఖం, కళ్ళు, చేతులు, కాళ్ళు, మీరు నడవగలగడం, మాట్లాడగలగడం లేదా అల్లాహ్ మిమ్మల్ని మంచి రూపంలో రూపొందించాడు, ఇతరులకు లేని వాటిని మీకు ఇచ్చాడు అనే సాధారణ వాస్తవం చూడలేకపోతున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీవ్రమైన నిరాశ లేదా దుఃఖాన్ని నివారించడానికి ఒక అందమైన సూత్రాన్ని అందించారు. మనం కొంచెం అనుభవించవచ్చు, మీకంటే తక్కువ అదృష్టం ఉన్నవారిని చూడండి మరియు గమనించండి, తక్కువ ఆశీర్వాదాలు, అది ఏదైనా కావచ్చు. అప్పుడు ఇతరులు లేని మీకు ఉన్న ఆశీర్వాదాలను గుర్తించండి. మనం ఇలా ఆలోచించకపోతే మనకు ఇప్పటికే ఉన్న ఆశీర్వాదాలను తిరస్కరించడం మరియు తోసిపుచ్చడం ప్రారంభిస్తాము. సూరా ఇబ్రహీం ఆయత్ 34లో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మరియు మీరు అడిగినవన్నీ ఆయన మీకు ఇచ్చాడు. మరియు మీరు అల్లాహ్ యొక్క అనుగ్రహాలను లెక్కించినట్లయితే మీరు వాటిని ఎప్పటికీ పొందలేరు. నిశ్చయంగా మనిషి చాలా అన్యాయంగా ఉంటాడు, చాలా కృతజ్ఞత లేనివాడు.
మీ శరీరంలోని ఒకే కణాన్ని పరిశీలించండి లేదా జీవుల యొక్క సంక్లిష్ట వ్యవస్థలను చూడండి. మీరు జీవించడానికి అనుమతించే లెక్కలేనన్ని లక్షణాలు మరియు విధులను మీరు లెక్కించలేరు. ఆశీర్వాదాల సమృద్ధి వెల్లివిరుస్తుంది. మీరు వాటిని అంగీకరించిన తర్వాత ఆశీర్వాదాలు సమృద్ధిగా అవుతాయి. అల్లాహ్ మీ చుట్టూ, మీలో మరియు మీకోసం కలిగి ఉన్న ఆశీర్వాదాలను మీరు గుర్తించిన తర్వాత అల్లాహ్ నుండి అపారమైన ప్రతిఫలం వస్తుంది. మీరు అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలను గుర్తించి, గుర్తించి వాటికి కృతజ్ఞతతో ఉన్నప్పుడు ఆశీర్వాదాల సమృద్ధి మీకోసం వెల్లివిరుస్తుంది. సూర ఇబ్రహీం ఆయత్ 7లో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మీ ప్రభువు ఇలా ప్రకటించినప్పుడు గుర్తుంచుకోండి, మీరు కృతజ్ఞతలు చెబితే నేను ఖచ్చితంగా మీకు మరిన్ని ఇస్తాను. కాని మీరు నా అనుగ్రహాలకు కృతజ్ఞత లేనివారైతే నా శిక్ష భయంకరమైనది. మోషే అలైహిస్ సలాం మరియు యేసు అలైహిస్ సలాం కాలంలో ఇశ్రాయేలు సంతతి కోసం బైబిల్లో కూడా కనిపించే ఈ వచనం అల్లాహ్ వారితో ఒక ఒడంబడిక చేశాడని మనకు గుర్తు చేస్తుంది. ఆయన వారికి సమృద్ధిగా ఆశీర్వాదాలను వాగ్దానం చేశాడు. కానీ వారు తిరస్కరించినట్లయితే, తోసిపుచ్చినట్లయితే లేదా నిషేధించబడిన పనులు చేయడం ద్వారా, మార్గదర్శకత్వం నుండి తప్పుకోవడం ద్వారా మరియు సరిహద్దులను ఉల్లంఘించడం ద్వారా తన ఆశీర్వాదాలను తిరస్కరించినట్లయితే వారు ఇకపై అల్లాహ్కు నిజమైన విశ్వాసులు లేదా విధేయులైన ముస్లింలు కారని హెచ్చరించాడు. వారి తిరస్కరణ కృతజ్ఞత లేని రూపాలు. అల్లాహ్కు కృతజ్ఞత చూపించడానికి మూడు మార్గాలు. అల్లాహ్కు కృతజ్ఞత మూడు ప్రాథమిక మార్గాలలో వస్తుంది. వాటిని గుర్తుంచుకోండి. 1. హృదయంలో మరియు మనస్సులో గుర్తింపు. మన దగ్గర ఉన్న ప్రతిదానికి మరియు మన చుట్టూ ఉన్న ప్రతిదానికి అల్లాహ్ ఏకైక ప్రదాత అనే నమ్మకం ఇది. మీరు మీ ఇంటి నుండి బయటకు వచ్చినప్పుడు ఆకాశం వైపు చూడండి. ఇది చాలామంది ముస్లింలు మరచిపోయిన ఒక పాడుబడిన సున్నత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి ఉదయం తన ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఆకాశం వైపు చూస్తూ అది ప్రశాంతత, శాంతిని తెస్తుందని, నిరాశ మరియు ఆందోళనను తగ్గిస్తుందని, ఆధ్యాత్మికతను ఇస్తుందని, మనస్సును ప్రశాంతపరుస్తుందని మరియు ఆలోచన యొక్క స్పష్టతను అందిస్తుందని మనకు బోధిస్తారు. అప్పుడు ఆయన, సుభానల్లాహ్, నా అల్లాహ్ ఎంత పరిపూర్ణుడు, స్తుతి మరియు కృతజ్ఞత ఎల్లప్పుడూ ఆయనకు ఉంటుంది అని అంటారు. ఆకర్షణ నియమం పై గమనిక. కొంతమంది ఈ అంగీకారాన్ని తప్పుగా ఆకర్షణ నియమం లేదా శక్తి శక్తులు వంటి నకిలీ శాస్త్రీయ భావనలతో కలుపుతారు. అల్లాహ్ మాత్రమే శక్తి అని ఇస్లాం బోధిస్తుంది. అయితే మీ మనస్సులో మరియు హృదయంలో కృతజ్ఞత కలిగి ఉండటం మానసిక ప్రభావాన్ని చూపుతుంది. దీనిని శాస్త్రం మానసిక రాడార్ అని పిలుస్తుంది. అల్లాహ్ మనలో అంతర్గత రాడార్లను సృష్టించాడు.
మీరు సానుకూలంగా ఆలోచిస్తే, సమృద్ధి మనస్తత్వాన్ని పెంపొందించుకుంటే, అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపుతూ లక్ష్యాలను నిర్దేశించుకుంటే, మీరు మిమ్మల్ని మరింత సానుకూల దిశలో మళ్లించుకుంటారు. ఇది బాహ్య శక్తులను ఆకర్షించడం గురించి కాదు, కానీ మీ మనస్సు మిమ్మల్ని మరింత తగినంత మరియు సానుకూల మార్గాలను ఎంచుకోవడానికి మళ్లించడం గురించి. షిర్క్ను నివారించండి. నక్షత్ర రాశులు, రాశిచక్ర గుర్తులు లేదా జ్యోతిషశాస్త్ర అమరికలకు అదృష్టాన్ని ఆపాదించవద్దు. ఇది షిర్క్, అల్లాహ్తో భాగస్వాములను చేసుకోవడం. అల్లాహ్ మాత్రమే ప్రతిదానికి ప్రదాత అని మరియు ఆశీర్వాదాలు ఆయన నుండి మాత్రమే వస్తాయని అంగీకరించాలి. 2. మీ మాటలతో చెప్పడం. ఇందులో నాలుకతో జ్ఞాపకం, ప్రశంస మరియు కృతజ్ఞతలు అనే పదాలు ఉంటాయి. ఉదాహరణకు, అల్హమ్దులిల్లాహ్ అని చెప్పండి మరియు నిజంగా దాని అర్థం చెప్పండి. సుభానల్లాహ్ అని చెప్పండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించిన సుభానల్లాహి వ బిహమ్దిహి సుభానల్లాహిల్ అధీం, అల్లాహ్కు మహిమ మరియు ఆయన స్తుతి, అల్లాహ్కు మహిమ వంటి పదాలను పఠించండి. వీటిని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూర్యుడు ఉదయించిన దానికంటే నాకు చాలా ప్రియమైనవి అని అన్నారు. ఏదైనా మంచి మీ దారికి వచ్చినప్పుడు మాత్రమే కాకుండా జ్ఞాపకార్థ పదాలను క్రమం తప్పకుండా పునరావృతం చేయండి. మీ ఉదయం, రాత్రి మరియు సాయంత్రం దిక్ర్, జ్ఞాపకం కలిగి ఉండండి. మీకు అవి తెలియకపోతే ముస్లిం కోట ని డౌన్లోడ్ చేసుకోండి మరియు ఈ రోజువారీ జ్ఞాపకార్థ పదాలను నేర్చుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు అల్లాహ్ పట్ల మీ కృతజ్ఞతను నిరూపించుకుంటున్నారు మరియు చూపిస్తున్నారు. 3. అల్లాహ్ మీకు ఇచ్చిన ఆశీర్వాదాలను సరైన మార్గంలో ఉపయోగించడం. ఇది తరచుగా అత్యంత సవాలుతో కూడుకున్న అంశం. మీ ఆశీర్వాదాలలో మీ కళ్ళు, నోరు, నాలుక, మనస్సు, హృదయం, శరీరం, నైపుణ్యాలు, డబ్బు, కుటుంబం మరియు సమయం ఉన్నాయి. అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పడం అంటే ఈ ఆశీర్వాదాలపై చర్య తీసుకోవడం మరియు వాటిని హలాల్, అనుమతించదగిన మార్గంలో ఉపయోగించడం, అల్లాహ్కు అసంతృప్తి కలిగించే వాటిని నివారించడం. మీరు మీ కళ్లను ఒక ఆశీర్వాదంగా గుర్తించి అల్హమ్దులిల్లాహ్ అని చెబితే, అల్లాహ్కు అసంతృప్తి కలిగించే వాటిని చూడకుండా మరియు అతనికి సంతోషం కలిగించే వాటిపై దృష్టి పెట్టకుండా ఉండటానికి ప్రయత్నించడం ద్వారా దానిని చూపించండి. మీరు జారిపోతే క్షమాపణ కోరండి మరియు మళ్లీ ప్రయత్నించండి. మీ చేతులతో కొట్టడం, దొంగిలించడం లేదా అల్లాహ్కు అసంతృప్తి కలిగించే ఏదైనా చేయకుండా ఉండండి. ఇది కృతజ్ఞతను చూపించడం. మీ ప్రార్థనలు, సలాత్, శరీరం, మనస్సు మరియు జీవితం. మీ 5 రోజువారీ ప్రార్థనలను చేయండి. అలా చేయడంలో విఫలమవడం అల్లాహ్ పట్ల తీవ్రమైన కృతజ్ఞత లేకపోవడాన్ని సూచిస్తుంది.
మీరు స్త్రీ అయితే మీ జుట్టు, శరీరం మరియు అందం ఆశీర్వాదాలు. అల్లాహ్ ఆజ్ఞలను పాటించడం, ఆయన వెల్లడించిన వాటిని విశ్వసించడం ద్వారా కృతజ్ఞతను చూపించండి. మీరు పురుషుడైతే అదేవిధంగా మీరు చూపించాల్సిన మరియు చూపించకూడని వాటికి కట్టుబడి ఉండండి. మీ పరస్పర చర్యలన్నీ అల్లాహ్ నుండి వచ్చిన ఆశీర్వాదాలు. మీరు వాటిని ఎలా ఉపయోగిస్తారు? ఒక మనిషి కథ మరియు ఐదు షరతులు. హసన్ అల్బస్రీ చెప్పిన ఒక కథ ఉంది. ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చి అల్లాహ్కు అవిధేయత చూపి తనకు నచ్చిన విధంగా చేయడానికి ఒక మార్గాన్ని అడిగాడు. హసన్ అతనితో ఇలా అన్నాడు, ఐదు విషయాలలో ఒకదాని నుండి విడిపోయి తనకు నచ్చిన విధంగా చేయడానికి నువ్వు మార్గం కోరితే నువ్వు ఏమి చేయగలవు? 1. అల్లాహ్ ఆస్తి నుండి బయటపడు. అతను నీ కోసం సృష్టించిన అతని ప్రపంచంలో ఉన్నప్పుడు అల్లాహ్కు అవిధేయత చూపకు. ఆ వ్యక్తి, నేను చేయలేను, మొత్తం విశ్వం అల్లాహ్ కోసమే అని జవాబిచ్చాడు. 2. అల్లాహ్ నిన్ను చూడలేని ప్రదేశానికి వెళ్ళు. ఆ వ్యక్తి, నేను చేయలేను, అల్లాహ్ నన్ను ప్రతిచోటా చూస్తాడు అని అన్నాడు. 3. దేవదూతలు నిన్ను చూడలేని ప్రదేశానికి వెళ్ళు. ఆ వ్యక్తి, నేను కూడా అలా చేయలేను అని జవాబిచ్చాడు. 4. మృత్యుదూత నీ ఆత్మను తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు అతనికి వద్దు అని చెప్పి నీకు కావలసినది చేయు అని చెప్పు. ఆ వ్యక్తి, నేను మరణాన్ని నిరోధించలేను అని అన్నాడు. 5. అల్లాహ్ అనుగ్రహాలను తినవద్దు, తినవద్దు లేదా ఉపయోగించవద్దు. ఆయన ఆహారం తినవద్దు, ఆయన నీరు త్రాగవద్దు, ఆయన మీకు ఇచ్చిన బట్టలు ధరించవద్దు. వెళ్ళి మీ స్వంత మూలం నుండి మీ స్వంతం చేసుకోండి. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నేను చేయలేను. నేను తిని త్రాగాలి మరియు అల్లాహ్ అనుగ్రహాల నుండి జీవించాలి. హసన్ అల్బస్రీ అప్పుడు ఇలా అన్నాడు, మీరు ఐదు కూడా చేయలేనందున నేను మీకు రాయితీ ఇవ్వలేను. అల్లాహ్ పట్ల కృతజ్ఞత అంటే ఆయన అనుగ్రహాలను అంగీకరించడం మరియు ఆయన ఉద్దేశించిన విధంగా వాటిని ఉపయోగించడం అని ఇది వివరిస్తుంది. సంక్షిప్తంగా అల్లాహ్ పట్ల కృతజ్ఞత అంటే ఇవి. 1. దీవెనలు అల్లాహ్ నుండి మాత్రమే అని హృదయంలో మరియు మనస్సులో గుర్తించడం. 2. ప్రశంసలు, కృతజ్ఞతలు మరియు జ్ఞాపకాలతో చెప్పడం. 3. అల్లాహ్ మనకు ఇచ్చిన ఆశీర్వాదాలను సరైన మార్గంలో ఉపయోగించడం. ప్రజలకు కృతజ్ఞతలు చెప్పనివాడు అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పడు. ప్రజలకు కృతజ్ఞతలు చెప్పనివాడు అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పడు అనే హదీసు మూడు ముఖ్యమైన అర్థాలను కలిగి ఉంది.
1. అల్లాహ్ ఆయనకు మీ కృతజ్ఞతలకు విలువ ఇవ్వడు. ఒక సేవకుడు అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపుతూ అల్హమ్దులిల్లాహ్ అని చెప్పడం, దీవెనలను అంగీకరించడం మరియు వాటిని సరిగ్గా ఉపయోగించడం మరియు వారికి మంచి చేసే వ్యక్తులకు కృతజ్ఞత చూపకపోతే అల్లాహ్కు వారి కృతజ్ఞతకు పెద్దగా విలువ ఉండదు. ఎందుకంటే రెండూ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయి. ప్రజలు మీకు చేసే మంచి అల్లాహ్ అనుమతి ద్వారా జరుగుతుంది మరియు అది ఆయన ఆశీర్వాదాలలో ఒకటి. ఆ వ్యక్తి మీకు మంచి చేయడానికి ఎంచుకోవడానికి అల్లాహ్ పరిస్థితిని సులభతరం చేశాడు. కాబట్టి మీరు రెండు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఒకటి వ్యక్తికి, మరియు అలా చేయడం ద్వారా మీరు అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అంటే మీరు ఆ వ్యక్తిని అల్లాహ్తో సమానం చేస్తున్నారని కాదు, కానీ అల్లాహ్ అంతిమ మూలం అని మరియు ఆ వ్యక్తి ద్వారా ఆ ఆశీర్వాదం వచ్చింది, వారి స్వంత ఎంపికను అమలు చేస్తుంది. 2. ఇతరులకు కృతజ్ఞతలు చెప్పకపోవడం తరచుగా అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పకపోవడాన్ని సూచిస్తుంది. తమకు సహాయం చేసిన ఇతరులకు కృతజ్ఞతలు చెప్పే లేదా కృతజ్ఞత చూపించే అలవాటు లేనివారు అల్లాహ్కు కృతజ్ఞతలు మరియు కృతజ్ఞత చూపించే అలవాటును కలిగి ఉండకపోవచ్చు. అలాంటి వ్యక్తులు తరచుగా కొంత అహంకారాన్ని కలిగి ఉంటారు. ఇది వారిని నిజంగా అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పకుండా నిరోధిస్తుంది. ఇది రోబోటిక్ ప్రార్థనలు మరియు ఉపరితల జ్ఞాపకాలకు దారితీస్తుంది. 3. ప్రజలకు కృతజ్ఞతలు చెప్పకుండా అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పడం కేవలం ప్రదర్శన. ఎవరైనా అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పినప్పటికీ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పకపోతే, వారు అల్లాహ్కు కృతజ్ఞతలు చెప్పడం వారు ఆయనకు కృతజ్ఞతలు చెబుతున్నట్లు కనిపిస్తుంది, కానీ వారు నిజంగా నిజాయితీపరులు కాదు. ఇది కేవలం ఒక ప్రదర్శన. ఉదాహరణకు, ఇద్దరు వ్యక్తులు ఒక దుకాణం నుండి దొంగిలించి విజయం సాధించి, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ నాకు దానిని ప్లాన్ చేసే సామర్థ్యాన్ని ఇచ్చాడు అని ఒకరు చెబితే, వారు అల్లాహ్కు నిజంగా కృతజ్ఞతలు చెప్పడం లేదు, ఎందుకంటే వారు ఆయన ఆశీర్వాదాన్ని, తెలివి, సామర్థ్యం ఆయనకు అసంతృప్తి కలిగించే విధంగా ఉపయోగించారు. అదేవిధంగా ప్రజలు ఇతరులను అణచివేయవచ్చు, వారి హక్కులను తీసుకోవచ్చు, ఆపై మతపరమైన సమర్థనలను, ఉదా అల్లాహ్ మీ నుండి నా హక్కును తీసుకున్నాడు అని అల్హమ్దులిల్లాహ్ ఉపయోగించి మోసగించవచ్చు లేదా గ్యాస్ లైట్ చేయవచ్చు. నిజమైన కృతజ్ఞత అంటే అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలను అంగీకరించడం మరియు వాటిని ఆయనను సంతోషపెట్టే విధంగా ఉపయోగించడం మరియు అందులో ఆయన సృష్టిని న్యాయం మరియు దయతో చూసుకోవడం కూడా ఉంటుంది. మీకు మంచి చేసే ఇతరులకు కృతజ్ఞతలు చెప్పడం మరియు కృతజ్ఞత చూపడం అంటే వారు ఆ మంచికి అంతిమ మూలం అని కాదు. వారు సాధనాలు, కానీ మూలం అల్లాహ్ సుబ్హానహు వ తాలా.
ఆయన సాధనాలను, వనరులను సృష్టించాడు మరియు పరిస్థితులను సులభతరం చేశాడు. అల్లాహ్ మానవునిలో అంతటి అంతర్గత స్వభావాన్ని సృష్టించి మంచి చేయాలనుకోకపోతే అది ఉండేది కాదు. మరియు అల్లాహ్ అటువంటి మంచితనం యొక్క అభివ్యక్తికి మార్గాలను సృష్టించకపోతే ఎవరూ ఎటువంటి మంచి చేయలేరు. ఇది చెడు అనే ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ ప్రపంచంలో చెడు ఉందని మరియు ప్రజలు దానిని ఎంచుకోవచ్చని అల్లాహ్ సృష్టించాడు. అయితే చెడును దూరంగా ఉంచి చెడు విషయాల పట్ల అపరాధ భావన కలిగించే అంతర్గత స్వభావాన్ని కూడా అల్లాహ్ మనలో సృష్టించాడు. పిల్లలు అంతర్గతంగా చెడ్డవారు కాదు, వారు సహజంగా అమాయకులు మరియు మంచివారు. అల్లాహ్ మనల్ని మంచిగా సృష్టిస్తాడు, కానీ మనం చెడును ఎంచుకోగల పరీక్షలో ఉంచుతాడు. అతను దానిని అనుమతిస్తాడు, కానీ అతను దానిని నిషేధిస్తాడు. కాబట్టి మీరు చెడు చేసినప్పుడు అతను దానిలో పాల్గొనడు. చెడు ఇతర ప్రయోజనాలకు సేవ చేయడానికి ఉంది. ఇది దృక్పథానికి సంబంధించిన విషయం. కొన్నిసార్లు చెడు జరగవచ్చు మరియు దాని నుండి మంచి ఏదో వస్తుంది. ఉదాహరణకు, నొప్పి చెడుగా అనిపిస్తుంది, కానీ ఒలింపియన్ శిక్షణ సందర్భంలో దానిని మంచిగా చూస్తారు. మనం మంచిని తెలుసుకోగలిగేలా అల్లాహ్ చెడును ఉంచాడు. చెడులో మనం దానిని ఎలా ఉపయోగిస్తామో దానిపై ఆధారపడి ఉంటుంది. చెడు నుండి దూరంగా ఉండటం మన బాధ్యత మరియు అల్లాహ్ దానిని మన నుండి కోరుకోడు. ఇతరులతో చెడుగా వ్యవహరించడానికి తన మార్గాలను మరియు వనరులను ఉపయోగించకుండా అతను ప్రజలను నిషేధిస్తాడు. అల్లాహ్ మంచికి ప్రతిఫలమిస్తాడు, చెడుకు కాదు. కుటుంబంలో కృతజ్ఞతతో ఉండటానికి సృజనాత్మక మార్గాలు. ఇతరులకు తరచుగా కృతజ్ఞతలు చెప్పడం, ముఖ్యంగా ఒకే ఒక్క మాటతో కృతజ్ఞతలు చెప్పడం వల్ల దాని అర్థం పోతుంది. కృతజ్ఞతను చూపించడానికి మనకు సృజనాత్మక మార్గాలు అవసరం. కుటుంబంలో పిల్లలు, తోబుట్టువులు లేదా జీవిత భాగస్వాములలో తక్కువ విలువను కలిగి ఉన్నారనే భావాలను పరిష్కరించడానికి కృతజ్ఞత ఒక శక్తివంతమైన సాధనం కావచ్చు. మొత్తం శ్రేయస్సును మెరుగుపరచడానికి ఇక్కడ కొన్ని ఆలోచనలు ఉన్నాయి. 1. కుటుంబ సమావేశాలు. ప్రతి సభ్యుడు కుటుంబంలోని మరొకరి గురించి వారు అభినందిస్తున్న విషయాన్ని ప్రస్తావించే కుటుంబ సమావేశాలను క్రమం తప్పకుండా నిర్వహించండి. దీన్ని అలవాటుగా చేసుకోండి. ప్రజలు చేయని దానిపై దృష్టి పెట్టడానికి బదులుగా మీరు ఇష్టపడే ఒకటి లేదా రెండు విషయాలను కనుగొనడానికి ప్రయత్నించండి. ప్రశంస మరియు సేవ ఎలా పెరుగుతుందో మరియు ప్రజలు విలువైనదిగా భావించినప్పుడు చెడు వైఖరులు ఎలా తగ్గుతాయో చూడండి.
2. కృతజ్ఞతా పత్రికలు. కృతజ్ఞతా పత్రికల వాడకాన్ని ప్రోత్సహించండి. ఇది కాగితంపై ఒక చిన్న గమనిక రాయడం అయినప్పటికీ, ఇతర కుటుంబ సభ్యుల గురించి మీరు అభినందిస్తున్న వాటిని వ్రాసే చర్య లేదా తలుపు కింద ఒక కార్డును ఉంచడం ప్రేమ మరియు ప్రశంసలను పెంపొందిస్తుంది. 3. వన్ ఆన్ వన్ సారీ. అంకిత భావంతో ఒకరి తర్వాత ఒకరు సమయం గడపండి. తండ్రి కుమార్తె, తల్లి కొడుకు, భర్త భార్య మొదలైనవి. ఈ సమయాన్ని ఎదుటి వ్యక్తి గురించి మీరు మెచ్చుకునే విషయాన్ని ప్రస్తావించడానికి ఉపయోగించుకోండి. మీరు ఉద్దేశపూర్వకంగా ఇలా చేయకపోతే కుటుంబంలో కృతజ్ఞత యొక్క అందమైన విలువను మీరు కోల్పోతారు. తల్లిదండ్రులు నాయకత్వం వహించగలరు మరియు పెద్ద తోబుట్టువులు చిన్నవారికి నేర్పించగలరు. కృతజ్ఞత శుక్ర్ అనేది ఒక పెద్ద అంశం మరియు ఇస్లామిక్ విలువలు మరియు ఖురాన్ బోధనలలో కీలకమైన భాగం. విపత్తులు మరియు పరీక్షలకు వ్యతిరేకంగా మన సహనం మరియు పట్టుదల అల్లాహ్కు కృతజ్ఞత చూపించే మరియు అతని ఆశీర్వాదాలను అంగీకరించే రూపాలు. దీవెనలు మనకు వచ్చినప్పుడు కృతజ్ఞత చూపించే మార్గం ఏమిటంటే వాటి దైవిక మూలాన్ని గుర్తించడం, అల్లాహ్ను సంతోషపెట్టే విధంగా వాటిని ఉపయోగించడం మరియు ప్రజలు మీకు చేసిన ఉపకారాలకు ధన్యవాదాలు చెప్పడం, అది వారి విధి అయినా కాకపోయినా. ఇది మీ కుటుంబం, సంఘం మరియు సమాజంలో మెరుగైన ఫలితాన్ని సృష్టిస్తుంది. గుర్తుంచుకోండి, ప్రజలకు ఉపకారాలు లేదా విధులకు కృతజ్ఞతలు తెలిపేవారు అల్లాహ్కు కృతజ్ఞతలు తెలిపినట్లే, ఎందుకంటే అల్లాహ్ మూలం మరియు వారు మంచి చేయడానికి ఎంచుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరికైనా కృతజ్ఞతలు చెప్పేటప్పుడు ఉపయోగించాల్సిన అందమైన పదాలను మనకు నేర్పించారు. ఎవరైనా మీకు ఒక ఉపకారం చేస్తే వారికి కృతజ్ఞతలు చెప్పడంలో లేదా తిరిగి చెల్లించడంలో మీరు అతిగా వెళ్ళవలసిన అవసరం లేదు. మీ శక్తిలో ఉన్నది చేయండి. మీరు కూడా అదే విధంగా ఆ ఉపకారాన్ని తిరిగి చెల్లించలేకపోతే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఒక వ్యక్తి, సోదరుడు లేదా సోదరి, తమ సోదరుడు లేదా సోదరికి జజకల్లాహు ఖైరాన్, అల్లాహ్ మీకు మంచిని ప్రతిఫలంగా ఇస్తాడు అని చెబితే వారు తగినంతగా మరియు చాలా చెప్పారు. దీని అర్థం ఈ లోకంలో మరియు పరలోకంలో శాశ్వతమైన, అపరిమితమైన మంచితనం. ఈ పదానికి అపరిమితమైన అర్థం ఉంది. అలాగే మీరు బరకల్లాహు ఫీక్, అల్లాహ్ మీ ద్వారా ఆశీర్వదించుగాక అని చెప్పవచ్చు. ఇది ఒకే దెబ్బకు రెండు పిట్టలను కొడుతుంది. మీరు ఆ వ్యక్తిని ఆశీర్వదించినట్లు భావిస్తారు మరియు ఆ వ్యక్తి మరిన్ని మంచి పనులు చేయాలని మీరు దువా చేస్తారు. తద్వారా వారి ద్వారా ఆశీర్వాదాలు వస్తాయి. మీ కుటుంబ సభ్యులకు ఇలా చెప్పడం చాలా అందంగా ఉంటుంది.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తరచుగా తన చిన్న మరియు పెద్ద సహచరులకు ఇలా అనేవారు: ఎవరైనా కృతజ్ఞతలు చెప్పడం ఇష్టపడకపోతే మీరు వారికి కృతజ్ఞతలు చెప్పాలా? వారు నిజంగా ధన్యవాదాలు వినడానికి ఇష్టపడకపోతే, బహుశా వినయం వల్ల ఇది నా విధి, నాకు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పడం వంటిది, లేదా గతంలో కృతజ్ఞత చెప్పడం అంటే ఏదైనా కోరుకోవడం అంటే బాధాకరమైన అనుభవాల వల్ల కావచ్చు. అప్పుడు వారికి ధన్యవాదాలు అనే పదాన్ని నేరుగా చెప్పకండి, ఎందుకంటే అది వ్యతిరేక ప్రభావాన్ని చూపవచ్చు. బదులుగా వారి కోసం దువా చేయండి. ఓ అల్లాహ్, వారిని ఆశీర్వదించండి, లేదా అల్లాహ్ వారికి మంచిని ప్రసాదించుగాక అని చెబుతూ. కృతజ్ఞతను వారి ముఖం వైపు మాటలతో కాకుండా వివిధ మార్గాల్లో చూపించవచ్చు. ముస్లింలుగా మన విధి నిజాయితీగా మరియు నిజాయితీగా ఉండటం. ఎవరికైనా దువా చేయడం అనేది కృతజ్ఞత యొక్క ఒక రూపం. ఒకరి తరపున దాతృత్వం ఇవ్వడం అనేది కృతజ్ఞతకు ప్రతిఫలం. ఒక వ్యక్తికి ఒక చిన్న సహాయం చేయడం, వారు మీ కోసం చేసిన విధంగా ఒక ఉపకారానికి ప్రతిఫలం ఇవ్వడం అనేది ఒక రూపం. గుర్తుంచుకోండి, నా ప్రియమైన సోదర సోదరీమణులారా, మన జీవితంలో మూడు అవసరాలు ఉన్నాయి. ఒకటి, మీరు ఎవరికైనా రుణపడి ఉన్న సేవకుడు. ఎవరైనా మీకు మంచి చేసినప్పుడు మీరు సేవకుడిగా మారతారు, మీరు వారికి రుణపడి ఉంటారు. రెండు, మీరు యజమాని. మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు వారు మీకు రుణపడి ఉంటారు. మూడు, మీరు ఒక తోటివారు. చాలాసార్లు మేము సహచరులం, నేను మీకు రుణపడి ఉండను మరియు మీరు నాకు రుణపడి ఉండరు. ఇక్కడ పాఠం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితంలో మూడు పాత్రలను నెరవేర్చారు. మనకు ప్రజలు అవసరం, ప్రజలకు మనం అవసరం, మరియు మనం ఇతరులతో సహచరులం. నాకు ఎవరూ అవసరం లేదు, లేదా నేను ఎవరికీ మంచి చేయబోవడం లేదు, ఎవరూ దానికి అర్హులు కాదు అని ఎప్పుడూ అనకండి. ఇది బాధకు దారితీసే విషపూరితమైన మరియు వికారమైన వైఖరి. కాబట్టి నా సోదర సోదరీమణులారా, ఒక ముస్లిం ఈ ప్రపంచాన్ని వేరే కోణం నుండి చూస్తారని గుర్తుంచుకోండి. మనం ప్రతిదానిలోనూ మంచిని చూస్తాము, కానీ అదే సమయంలో ప్రజలు మనపై అడుగు పెట్టనివ్వము. మేము తెలివైన వాళ్ళం మరియు తెలివైన వాళ్ళం. చెప్పినట్లుగా నేను మోసగాడిని కాదు, మోసగాడు కూడా నన్ను మోసగించలేడు. దీని అర్థం ముస్లిం చంచలమైనవాడు లేదా రెండు ముఖాలు కలిగినవాడు కాదు. వారు తమను తాము మోసగించుకోవడానికి అనుమతించరు. ఒక ముస్లిం జ్ఞానం, తెలివితేటలు మరియు ఉద్దేశ్యంతో పనిచేస్తాడు. అల్లాహ్ మనల్ని షకూర్, కృతజ్ఞత గలవారు లో చేర్చుగాక, మరియు అల్లాహ్ మనకు ఈమాన్, విశ్వాసం మరియు తఖ్వా, దేవుని స్పృహ పై మరణాన్ని ప్రసాదించుగాక.
అమీన్. మీకు మా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. జజకహల్ ఖైర్.